రామకృష్ణ పరమహంస ఒక చమత్కారమైన మాట చెబుతూ ఉండేవారు. వెనకటికి ఒక నదికి అవతల ఒడ్డున ఒక మహానుభావుడు సాధన చేసుకుంటూ కూర్చుని ఉండేవాడు. ఆయనకి ప్రతిరోజు ఒక గొల్లబామ పాలు పట్టుకుని వెళ్లి ఇస్తూ ఉండేది. ఆవిడ ఒక రోజున పాలు పట్టుకుని ఆలస్యంగా వచ్చింది. ఆ సాధువు అడిగాడు, ఎందుకు ఆలస్యమైంది అని. అయ్యా, నేను తొందరగానే వచ్చాను, కానీ నదికి అవతల ఒడ్డున పడవ సిద్ధంగా లేదు అని చెప్పింది. ఆయన పెద్ద నవ్వు నవ్వి పరమేశ్వరుడి యొక్క నామాన్ని పట్టుకుని సంసార సముద్రమునే దాటేస్తున్నారు, నువ్వు ఏరునే దాటలేకపోతున్నావా అని అన్నాడు. ఆవిడ ఆయన మాటల్ని చాలా గురితో చూసింది. మహానుభావుడు చెప్పాడు కదా, నేను ఏరు దాటలేనా అనుకుంది. మర్నాడు ఆమె పడవ కోసం చూడలేదు. పాలచెంబు పట్టుకుని భగవన్నామం చెబుతూ నీటి మీద నడిచింది. ఈ నామం పట్టుకుని ఉండగా నన్ను ఏమీ చెయ్యలేదు అని నీటి మీద నడిచింది. నీరు ఆమె పాదాలకు తడి అంటకుండా రక్షించింది. ఆమె నడుచుకుంటూ వెళ్లి ఆ మహానుభావుడికి పాలిచ్చేసింది. ఇలాగే కొన్నాళ్లు ఇస్తూ ఉంది. ఒక రోజున ఆ సాధకుడు అన్నాడు, ఏమమ్మా, ఈ మధ్యన రోజూ సమయానికి వస్తున్నావు, పడవ సమయానికి వస్తుందా అని అడిగారు. లేదు స్వామి, నేను నీటి మీద నడిచి వస్తున్నాను అని చెప్పింది. నీటి మీద నడిచి వస్తున్నావా, ఎలా వస్తున్నావు అని ఆశ్చర్యపోతూ అడిగాడు. మీరే కదా చెప్పారు, భగవన్నామం పట్టుకుని సంసార సాగరాన్ని దాటి తరిస్తున్నాను, నువ్వు ఏరు దాటలేవా అని కదా అన్నారు. నేను ఆ నామం చెబుతూ ఏరు దాటాను అంది. నామం చెబుతూ ఏరు దాటావా, నాకు చూపిస్తావా అన్నారు. మీరు కూడా రండి, ఇద్దరూ నడుద్దాం అందావిడ. ఇద్దరూ కలిసి ఏటిదాకా వెళ్లారు. ఈమె ఎలా నడుస్తుందా అని చూస్తూ ఉన్నాడాయన. ఆమె ఏటి మీద రామా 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 అంటూ చెంబు పట్టుకుని నడుస్తూ వెళ్ళిపోతుంది. ఆమె వెళుతూ వెళుతూ ఈయన కూడా వస్తున్నారా అంటూ వెనక్కి తిరిగి చూసింది. ఆయన ఏటిలో 4 అడుగులు వేసి మోకాళ్ల లోతు నీళ్లలో ఉండి ఈమెనే చూస్తున్నాడు. ఆమె నీటి మీద నిలబడి అడిగింది, ఆ నాకిప్పుడు అర్థమైంది మీరు ఎందుకు మునిగిపోయారో అని. ఎందుకు మునిగిపోయాను, నేను ఎందుకు నీటి మీద నడవలేకపోతున్నాను అని అడిగాడు ఆయన. నేను రామా రామా అంటూ నమ్మకంగా నీటి మీద నడిచాను, మీరు పంచె తడిసిపోతుందేమో అని పంచె పైకి ఎత్తి పట్టుకున్నారు. అక్కడే తెలుస్తుంది మీ అపనమ్మకం, అందుకే మునిగిపోయారు. భక్తి అనగా విశ్వాసం. కంటికి మీకు కనపడడం లేదు కాబట్టి మీరు దాన్ని తిరస్కరిస్తే భక్తి అనిపించుకోదు. కంటికి కనపడకపోయినా ఆ శక్తి పట్ల భక్తితో ప్రణామం చేసిన వారు ఎవరున్నారో వారికి ఆ శక్తి ఒక రూపాన్ని ధరించి సాక్షాత్కరిస్తుంది.